Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేము బాగున్నాము. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. రేపే తొలి ఏకాదశి పండుగ కదా. ఈ తొలి ఏకాదశి పండుగ రోజు పూజ ఎలా చేసుకోవాలి, అలాగే ఉపవాస నియమాలు, తొలి ఏకాదశి రోజు ఎటువంటి ప్రసాదం తయారు చేసుకోవాలి, ఇవన్నీ మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మనకందరికీ తెలిసిందే, తొలి ఏకాదశి పండుగతోనే మనకు పండుగలన్నీ మొదలవుతాయి. ఈ పండుగ తర్వాతనే వినాయక చవితి, రాఖీ పౌర్ణమి, బతుకమ్మ, దివాళీ అన్నీ వరుసగా వస్తూ ఉంటాయి. ఈ తొలి ఏకాదశి పండుగ పూజని సపరేట్గా మనం పీఠం వేసి కూడా చేసుకోవచ్చు, లేకపోతే పూజా మందిరంలోనే కూడా చేసుకోవచ్చు. తొలి ఏకాదశి పండుగ రోజు ఇలా పిండి దీపాలు వెలిగించుకుంటే మంచిదండి. తొలి ఏకాదశి పండుగ రోజు విష్ణుమూర్తి అవతారమైన వెంకటేశ్వర స్వామిని పూజించుకోవచ్చు. సంవత్సరం మొత్తంలో మనకి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయండి. ఇరవై నాలుగు ఏకాదశులలో తొలి ఏకాదశితోనే మనకి పండుగలన్నీ మొదలైపోతాయి. ఈ తొలి ఏకాదశి పండుగని శయన ఏకాదశి అని, హరిహర వాసం అని, పేలాల పండుగ అని రకరకాల పేర్లతో పిలుస్తారండి. పురాణాల ప్రకారం అయితే శ్రీ మహావిష్ణువు పాలసముద్రంలో శేషతల్పం పైన పడుకొని నాలుగు నెలల తర్వాత అక్టోబర్ నవంబర్లలో వచ్చే ప్రబోధిని ఏకాదశి నాడు మేల్కొంటాడని అంటారండి. ఈ నాలుగు నెలల పాటు పాతాళంలో స్వామివారు బలిచక్రవర్తి వద్ద ఉండి కార్తీక పౌర్ణమి రోజు తిరిగి వస్తాడని చెబుతూ ఉంటారండి. అయితే ఈ తొలి ఏకాదశి పండుగ రోజు చాలామంది ఉపవాసం ఉంటారు, పూజలు చేస్తూ ఉంటారు. కొన్ని ప్రాంతాల వారికి అయితే ఇలాంటి నియమాలు ఏమీ ఉండవండి. కొంతమంది నాన్ వెజ్ కూడా తింటూ ఉంటారు, కొంతమంది అయితే తినరు. మేము ఉండే సైడ్ అయితే తినరు. ఈరోజు ఉదయాన్నే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని, గడప పూజించుకొని, పూజా మందిరం కూడా మొత్తం క్లీన్ చేసుకొని, పూజా మందిరంలో ఏదైనా ఒక పద్మం ముగ్గు వేసుకోవాలి. సపరేట్గా పీఠం పెట్టి పూజించుకునేవారు పీఠం పెట్టుకునే వద్ద శుభ్రంగా చేసుకొని అక్కడ పసుపుతో అలికినట్టు చేసి పద్మం ముగ్గు వేసుకొని పిండి దీపారాధన చేయాలి అనుకునేవారు పిండి దీపారాధన చేసుకోవచ్చు. పిండి దీపారాధన కోసం ఏదైనా ఇత్తడి లేదా రాగి ప్లేట్ తీసుకొని గంధం కుంకుమలతో బొట్లు పెట్టుకొని పిండి దీపాలను సిద్ధం చేసుకొని అందులో నెయ్యి వత్తులు అన్నీ వేసుకొని ఇత్తడి ప్లేట్లో తమలపాకుల మీదుగా ఈ పిండి దీపాలను ఉంచుకోవాలండి. ఈరోజు నైవేద్యంగా పేలాల పిండి పెడతారండి. మనం మొక్కజొన్న పేలాలు కానీ లేకపోతే జొన్న పేలాలు కానీ వేయించుకొని మిక్సీలో పట్టి కొద్దిగా అందులో పంచదార కలుపుకొని నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. అయితే ఉపవాసం ఉండాలి అనుకునేవారు ముందు రోజు రాత్రి కూడా లైట్గా ఫుడ్ తీసుకోవాలి. అలాగే ఏకాదశికి ఒక రోజు ముందు ఒక రోజు తర్వాత నాన్ వెజ్ అయితే తినకూడదండి. అంటే మూడు రోజులు వరుసగా తినకూడదు నాన్ వెజ్. అలాగే ఏకాదశి రోజు ఎలాగో ఉపవాసం అయితే ఉంటారు కాబట్టి సాయంత్రం పండ్లు పాలు తీసుకోవచ్చు.
ఏకాదశి ఉపవాస నియమాలు పాటించే వారైతే ఆ రోజు మొత్తం అసలు అన్నం తినరు. ఆ రోజు మొత్తం అన్నం తినకుండా ఉండడానికి కూడా ఒక కథ ఉంటుందండి. గూగుల్లో సెర్చ్ చేసి చూస్తే పీడిఎఫ్ వస్తుందండి. అందులో చూసి చదువుకోవచ్చు ఏకాదశి రోజు అన్నం ఎందుకు తినకూడదు అనేది. విష్ణుమూర్తి స్వరూపమైన వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలలో దీపారాధన చేయడం అంటే చాలా ఇష్టం అండి. అందుకని శనివారాలలో కానీ ఏకాదశి టైంలో కానీ మనం పూజ చేసుకుంటున్నప్పుడు పిండి దీపాలలో దీపారాధన చేసుకుంటే ఇంట్లో అందరికీ మంచిది. ఈ రోజున తులసిమాల ఉన్న తులసి ఆకు కొంచెం ఉన్నా సరే విష్ణుమూర్తికి కానీ వెంకటేశ్వర స్వామికి కానీ పూజలో సమర్పించుకుంటే కూడా చాలా మంచిదండి. తొలి ఏకాదశి పండుగతోనే అన్ని పండుగలు మొదలవుతాయి కాబట్టి ఇంటి ఆడపిల్లల్ని కూడా అత్తవారింటి దగ్గర నుండి పుట్టింటికి తీసుకొని వెళ్తూ ఉంటారు. వెనకటి కాలంలో అయితే చాలా వరకు ఏకాదశి పండుగకి, అంటే దీన్నే ఆకాశ పండుగ, తొలి ఏకాదశి అని అంటారు. ఆకాశం ముందా ఏరు ముందా అని కూడా అంటూ ఉంటారండి. అంటే వర్షాలు ఎక్కువగా పడి వాగులు వంకలు ఏర్లు పొంగుతూ ఉంటాయి కదా, అందుకని పల్లెటూళ్ళలో ఉండేవారు ముందు ఆకాశ పండుగ వస్తుందా ఏరు వస్తుందా అని అనుకుంటూ ఉంటారు. ఒక్కొక్కసారి ఆకాశ పండుగ ముందు వస్తుంది, ఒక్కొక్కసారి వర్షాలు ఎక్కువగా పడి చెరువులు మత్తళ్ళు పోయడం, ఏరులు రావడం ఇవన్నీ జరుగుతాయి కాబట్టి ఒక్కొక్కసారి ఏర్లు వస్తాయండి. ఆకాశం ముందా ఏరు ముందా అని పొలం పనులు చేసుకుంటూ అనుకుంటూ ఉంటారండి. తులసిమాల తీసుకొచ్చి వెంకటేశ్వర స్వామి ఫోటోకి వేయగానే పూజా మందిరం మొత్తానికి మంచి కళ వచ్చిందండి. చూడండి, పూజ కోసం అయితే అన్నీ సిద్ధం చేసుకున్నాము. ఇన్ని దీపాలే వెలిగించాలి అని ఎక్కడా రూల్ లేదండి. ఎంత ఎక్కువ దీపాలు వెలిగిస్తే ఇల్లు మొత్తం అంత మంచిగా కనిపిస్తుంది. అట్లాగే మనకు భక్తి భావం అనేది కలుగుతుంది దీపాలు ఎక్కువగా వెలిగించుకుంటే. అందుకని నేను ఇంట్లో ఉన్న పెద్ద సైజు దీపాలు కూడా పెట్టాను, పిండి దీపాలు కూడా ఏడు తయారు చేసి పెట్టాను. పూజా మందిరంలోనే ఫస్టే శంకుచక్ర దీపారాధన కూడా చేసుకున్నాను. నిజానికి సంవత్సరంలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశులు, అధిక మాసం వస్తే ఇరవై ఆరు ఏకాదశులు వస్తాయి కదా, వీటన్నిటికీ ఉపవాసం అయితే ఉండాలండి. ఏకాదశి ఉపవాసం చాలా మంచిది. కాకపోతే ఈ రోజుల్లో ఉన్న హెల్త్ కండిషన్స్కి ఇట్లా ఉపవాసం రోజు మొత్తం ఉండడం అయితే వీలు పడదు కాబట్టి ఎక్కువ మంది అయితే ఇట్లా ఉపవాసం ఉండడం లేదు. ఏకాదశికి అయితే ఉపవాసం ఉండాలంటే ఎక్కువ నియమాలే ఉంటాయి. రోజు మొత్తం ఏమీ తినకుండా ఉండాలి. సాయంత్రం ఓన్లీ ఫ్రూట్స్, పాలు తీసుకోవచ్చు. ముందు రోజు నైట్ లైట్గానే ఫుడ్ తీసుకోవాలి. అంటే తొందరగానే సెవెన్కి సిక్స్కి అలా తినేసేయాలి. మళ్ళీ నెక్స్ట్ డే కూడా మనం ద్వాదశి ఎట్లా వస్తుంది చూసుకొని తేదీ మంచిగా చూసుకొని ఉపవాసం విడవాలి. ఇవన్నీ రూల్స్ ఉంటాయి కాబట్టి ఇప్పుడున్న బిజీ లైఫ్లో ఇవన్నీ చేయడం సరిగా కుదరదు కాబట్టి ఎక్కువ మంది అయితే చేయరండి. అట్లా సంవత్సరం మొత్తం ఉపవాసాలు ఉన్నా లేకపోయినా తొలి ఏకాదశి రోజు, ముక్కోటి ఏకాదశి రోజు ఉపవాసం ఉన్నా సరిపోతుందండి.
రోజు మొత్తం అసలు ఏమీ తినకుండా, ఫ్రూట్స్ పాలు తీసుకోకుండా ఎవరు ఉండలేరండి. సాధువులు వెనకటి తరం నుంచి ఇలాంటి ఆచారాలు పాటిస్తూ వస్తున్న వాళ్ళు మాత్రం ఉండగలుగుతారు. ఇప్పటి వాళ్ళైతే ఉండలేరు. కానీ మనకు వీలైనంత వరకు, మనకి శక్తి ఉన్నంత వరకు మనం పూజ చేసుకోవడం, పాలు పళ్ళు ఇలా లైట్గా ఫుడ్ తీసుకొని పూజ చేసుకోవడము, వీలైనంత వరకు గుడికి వెళ్ళడం, మనతో పాటు పిల్లల్ని తీసుకెళ్ళడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటే నెక్స్ట్ జనరేషన్కి ఎంతో కొంత మన సంస్కృతి సాంప్రదాయాల గురించి తెలుస్తుందండి. ఏకాదశి పూజ మనం చేసుకుంటున్నాం కాబట్టి బెల్లం పానకం అలాగే వడపప్పు కూడా నైవేద్యంగా పెట్టుకోవచ్చు. అలాగే పేలాల పిండి కూడా నైవేద్యంగా పెట్టాలి. దీపారాధన మొత్తం చేసుకున్న తర్వాత అక్షింతలు తీసుకొని దీపం జ్యోతి పరబ్రహ్మ అనుకొని దీపాలకు సమర్పించుకోవాలండి. ఇల్లు మొత్తం ధూపం వేసుకోవాలి. పూజ అంతా అయిపోయిన తర్వాత హారతి ఇచ్చుకోవాలండి. పచ్చకర్పూరంతో హారతి ఇచ్చుకుంటే చాలా మంచిది. ఇంట్లో మొత్తం పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. అలాగే పూజ అంతా అయిపోయిన తర్వాత విష్ణు సహస్రనామాలు కానీ గోవిందనామాలు కానీ ఇలా ఏవైనా చదువుకోవచ్చు. లేకపోతే టీవీలో కానీ ఫోన్లో కానీ పెట్టుకొని వినొచ్చు. ఇలా ఏకాదశి పూజ అంటే తొలి ఏకాదశి పూజ చేసుకుంటే ఇల్లు మొత్తం పాజిటివ్ ఎనర్జీతో ఉంటుందండి. గుడికి వెళ్ళినట్టు ఫీలింగ్ వస్తుంది. ఇల్లంతా ధూపం సాంబ్రాణి వేసుకుంటే ఇల్లే ఒక గుడిలాగా అనిపిస్తుంది. ఓకే నా ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.